వేసవిలో ఎండవేడిమి నుండి శరీరాన్ని కాపాడుతుంది, కడుపు ఉబ్బరాన్ని నివారిస్తుంది. అంతేకాదు, కుకుంబర్ వాటర్లో అనేక ఆరోగ్య ప్రయోజనాలు దాగున్నాయి. కుకుంబర్ వాటరు శరీరంను హైడ్రేషన్లో ఉంచుతుంది, బరువు తగ్గిస్తుంది, శరీరాన్ని రిలాక్స్ చేస్తుంది, శరీరంను ఉత్తేజపరుస్తుంది. ఇంకా మేం చెప్పే ఈ రెసిపీని గనుక మీరు రోజు ఏదో ఒక టైంలో తీసుకుంటే బరువు తగ్గడంతో పాటు శరీరానికి చలవ చేస్తుంది. లెమన్ కీరా వాటర్. రోజు ప్లెయిన్ కుకుంబర్ వాటర్ తాగడం వల్ల బోర్ అనిపించవచ్చు. అయితే అందులో కొద్దిగా నిమ్మరసం జోడించి తీసుకోవడం మంచిది. అర కేజీ కీర దోసకాయ, ఒక పెద్ద నిమ్మకాయ తీసుకొని సన్నగా పల్చని స్పైస్గా కట్ చేసి ఒక బాటిల్ నీటిలో వేసి ఫ్రిడ్జ్లో ఉంచాలి. చల్లగా అయిన తరువాత ఐస్ ముక్కలతో చల్ల చల్లగా తాగవచ్చు. దీంతో ఎండాకాలంలో చల్లని పానీయము తాగినట్టుంటుంది, బరువు తగ్గినట్టుంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.